Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. మన ఛానల్లో ఇప్పటికీ ట్రెండ్ అవుతుంది బ్యాంగిల్స్ కలెక్షన్ అనే వీడియో అనమాట. ఎవరైనా చూడకపోతే కనుక దాని లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పటికి కూడా ట్రెండింగ్ అనమాట ఆ వీడియో. సో ఇవన్నీ కూడా 4+ రేటింగ్లో ఉన్న బ్యాంగిల్స్, డైలీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. చాలా చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి అండ్ లెస్ కాస్ట్లో అయితే వచ్చాయి. ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ thank you అండి, thank you so much. ఇక ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకే, వన్ బై వన్ open చేసి వీడియోలో మాట్లాడుకుందాము. Let's go for the video. First one, ఇవన్నీ కూడా డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. చాలా చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి, ప్రీమియం ఫినిషింగ్తో వచ్చాయి. ఒకసారి చూపిస్తాను మీకు. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయండి. నేను 26 సైజ్ అయితే ఆర్డర్ పెట్టాను, కనిపిస్తుంది కదా 26. ఇదిగోండి డైలీ వేర్ బ్యాంగిల్స్. ఇదిగోండి బ్యాంగిల్స్ బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చి అసలు ఎంత బాగున్నాయి, గోల్డ్ బ్యాంగిల్స్ లాగా ఉన్నాయి. ఇప్పుడు గోల్డ్ కూడా చాలా కాస్ట్లో ఉంది కదండి. ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్యాంగిల్స్ ఫినిషింగ్ అయితే ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా అయితే లేదండి. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. 4 బ్యాంగిల్స్ అనమాట ఇవి. 2.6 ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే కావాలి అనుకుంటే కనుక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నేను లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికి ఏది కావాలంటే అదైతే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నానండి, చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్, ఎక్కడ గుచ్చుకోవడం అలా అయితే అస్సలు లేదు. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి 4 బ్యాంగిల్స్ అనమాట. సో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ పక్కనే కాస్ట్ కూడా మెన్షన్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక హ్యాపీగా పర్చేస్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఇలాగా ప్రతి బ్యాంగిల్స్ కూడా మనం ఆర్డర్ పెట్టింది ఇలా బాక్స్లో అయితే పంపిస్తున్నారండి Meesho వాళ్ళు. క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము.
చూడండి ప్యాకింగ్ ఎంత నీట్గా చేశారో, లోపల కూడా కవర్ పెట్టేసేసి నీట్గా పంపించారు. ఇది కూడా అన్నీ కూడా 26 సైజ్ అయితే నేను ఆర్డర్ పెట్టానండి. మీకు ఎవరికి ఏ సైజ్ కావాలంటే అదైతే ఆర్డర్ పెట్టేసుకోండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బెంగాలీ టైప్ బ్యాంగిల్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ రెడ్ కలర్తో ఫ్లవర్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది కూడా అస్సలు ఎక్కడ గుచ్చుకోవడం అలా అయితే లేదండి. చాలా చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ఇది మ్యాట్ కాదు, గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. ఇదిగోండి ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, మధ్యలో గ్రీన్ కలర్ అండ్ చుట్టూ రెడ్ కలర్ కమలం అనమాట. కమలం ఫినిష్లో ఇచ్చారు. లోపల కూడా చాలా బాగుంది, ఎక్కడ గుచ్చుకోవట్లేదు. ఇవి 2 సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అనమాట. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి సింబల్ షేప్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ గుచ్చుకోవట్లేదండి, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. చూడండి ప్యాకింగ్ ఎంత నీట్గా చేశారంటే చాలా బాగా చేశారు. ఎక్కడ డ్యామేజ్ అనేది అవ్వకూడదు అని చెప్పేసి. ఇవి కూడా సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అనమాట. చూసారా, డిజైన్ అయితే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇదైతే జాలీ లాగా అనమాట, మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తాయి. ఫినిషింగ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్గా ఉంది. ఇదిగోండి మధ్యలో కనిపిస్తుంది కదా గ్యాప్, ఒక్కొక్క చోట ఫిల్లింగ్ వస్తుంది, ఒక్కొక్క చోట గ్యాప్ వస్తుంది. ఇక్కడ ఫిల్ అయింది, ఇక్కడ గ్యాప్, ఇక్కడ ఫిల్ అయింది, ఇక్కడ గ్యాప్, అలాగా బ్యాంగిల్ షేప్ మొత్తం అలాగే ఇచ్చారు. ఇది ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అనమాట. ఒక చేతికి వాచ్ are bracelet పెట్టుకొని ఇంకొక చేతికి బ్యాంగిల్ వేసుకున్న ఫంక్షన్ వేర్కి అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి నీట్ ఫినిషింగ్తో వచ్చింది. అసలు ఎక్కడ గుచ్చుకోవడం అలా అయితే అసలు ఏమీ లేదు. చాలా చాలా బాగుందండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా లెస్ ప్రైజెస్లో వచ్చాయి. ఎవరైనా బ్యాంగిల్స్ కోసం వెతుకుతున్నారు, ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కోసం అనుకుంటే కనుక హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. టోటల్ 7 టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ పెట్టి తెప్పించానండి. ఇది వచ్చేసి ఫోర్త్ వన్.
26 అని పంపించారు. కాకపోతే ఏంటంటే నాకు చాలా చిన్న సైజ్ లాగా అనిపిస్తుంది ఇవైతే. ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఇవైతే లీఫ్ షేప్లో వచ్చాయి. ఒక చోట డాట్స్ లాగా అలా ఇచ్చారు, ఇంకొక చోట ఏమో ప్లెయిన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చాలా చాలా బాగుందండి, నీట్ ఫినిషింగ్తో ఇచ్చారనమాట. కాకపోతే ఏంటంటే వీటికి మేబీ ఎక్కించుకునేటప్పుడు తీసేటప్పుడు గుచ్చుకోవచ్చు, అందుకని ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఒక నెంబర్ ఎక్స్ట్రా అయితే తీసుకోండి. ఇప్పుడు 26 కావాలంటే 28 ఆర్డర్ పెట్టుకోవడం అలా చేయండి. 28 కావాలంటే 210 అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి, చాలా బాగున్నాయండి ఇవైతే. ఎవ్వరూ అయితే మిస్ చేసుకోవద్దు. నేను ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అసలు ఎవ్వరు అంటే ఎవరు మిస్ అవ్వద్దు, వీడియోని కూడా ఎవరు మిస్ అవ్వద్దండి, ఎండ్ వరకు చూడండి. ఇదిగోండి బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, నీట్ ఫినిషింగ్తో వచ్చాయి. ఒక బ్యాంగిల్ చూపిస్తాను, చాలా చాలా బాగున్నాయి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్కి వెళ్దాము. ఇవి వచ్చేసి ప్లెయిన్ టైప్ ఆఫ్ బ్యాంగిల్ అనమాట. ఇది గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నేను పెట్టిన వాటిల్లో ఆల్మోస్ట్ అన్ని 4 బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అలాగే ఉందండి. గోల్డ్ ఫినిషింగ్ అన్నీ నేను చూపించిన బ్యాంగిల్స్ అన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లోనే వచ్చాయి. ఇదిగోండి ఇది ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. అంటే గాజులు ఎక్కించుకునేటప్పుడు కూడా ఎక్కడ గుచ్చుకోవడం అట్లా అయితే ఏమి ఉండదు. లోపల ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది, కనిపిస్తుంది కదా. లోపల కూడా చాలా నీట్గా ఉంది ఫినిషింగ్. ఇక్కడ పైన వచ్చేసి డాట్స్ లాగా ఇచ్చారు అండ్ చెక్కుల్లాగా కొంచెం ఇచ్చారనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. వీటిల్లో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అదైతే ఆర్డర్ పెట్టేసేసుకోండి. చాలా లెస్ కాస్ట్లో అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ కూడా వెళ్దాము, నెక్స్ట్ వన్కి వెళ్దాము.
వీడియోని అయితే ఎవ్వరూ మిస్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ముందు ముందు వీడియోస్ కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకురాబోతున్నాను. సో ఎవ్వరూ అయితే మన ఛానల్ని మిస్ అవ్వద్దు. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఎప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో దానివల్ల ఆ వీడియోని లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ఇది కొంచెం పార్టీ వేర్ బ్యాంగిల్ లాగా బుక్ చేశాను, ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో. ఒక బ్యాంగిల్ చూపిస్తాను. ఇది వచ్చేసి gold and silver finishing 2 మిక్సింగ్తో వచ్చాయన్నమాట. ఈ షేప్ వచ్చేసి సిల్వర్ ఫినిష్లో వచ్చింది, ఇది గోల్డ్ ఫినిష్. ఫ్లవర్ వచ్చేసి గోల్డ్ ఫినిష్, ఇది వచ్చేసి సిల్వర్ ఫినిష్. పార్టీస్కి అయితే యాప్ట్ అని చెప్తాను, 100% రికమెండ్ చేస్తానండి. చాలా చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా పర్వాలేదు, అంటే అంత సూపర్గా అయితే ఏం రాలేదు. కాకపోతే ఏంటంటే ఈ డిజైన్ రావాలి అంటే ఫినిషింగ్ అలాగే ఉంటుంది. మనకి లైట్, మరీ అంత హెవీగా అయితే ఏమీ గుచ్చుకోదు, కానీ లైట్గా అయితే గుచ్చుకుంటుంది. సో ఎక్కించుకునేటప్పుడు కొంచెం ఎవరైనా కావాలి అని ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఒక నెంబర్ ఎక్స్ట్రా సైజ్ అయితే తీసుకోండి. మనకి గుచ్చుకున్నా పర్వాలేదు అంటే అంత అయితే ఏం గుచ్చుకోండి. యాక్చువల్గా అయితే ఎక్కించుకునేటప్పుడు తీసేటప్పుడే ఇబ్బందిగా ఉంటుంది. సో చూసి అయితే బుక్ చేసుకోండి. ఒక నెంబర్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోండి, నా సజెషన్. తర్వాత మీకు ఎలా అనిపిస్తే అలా ఆర్డర్ అయితే పెట్టేసేసుకోండి. చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో, 2 బ్యాంగిల్స్ అనమాట ఇవి. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవాళ నేను చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ అండి. బ్యాంగిల్స్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వన్ చూపిస్తాను. Next one and last one అండి. ఇవి 4 బ్యాంగిల్స్ బుక్ చేశాను, బట్ 2 ఒక ప్యాక్, 2 ఒక ప్యాక్ అలా పంపించారు అనమాట. ఒకసారి ఓపెన్ చేస్తాను. సేమ్ ఇవి ఇవి ఒకటే అండి. సో అందుకని ఒక ప్యాకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇవి వచ్చేసి వంకీ టైప్ అనమాట. వంకీ ఉంటుంది కదా మనకి, ఆ టైప్ బ్యాంగిల్స్ ఇవి. ఇక్కడ వచ్చేసి ఒక సింగిల్ బ్యాంగిల్ అయితే చూపిస్తాను మీకు క్లారిఫికేషన్ కోసం. ఇక్కడ వచ్చేసి 3 స్టోన్స్ అయితే వచ్చాయి. ఈ షేప్ వచ్చేసి వంకీ షేప్, రౌండ్గా ఉండదు ఇది, వంకీలాగా వంకలు వంకలు తిరిగి ఉంటుంది. ఇవి వచ్చేసి 4 బ్యాంగిల్స్ ఒక సెట్ అనమాట.
అయితే రెండొక దానిలో రెండొక దానిలో పంపించారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి స్టోన్స్, ఇక్కడ మిగిలిందంతా మామూలుగా గోల్డ్ ఫినిష్లో వచ్చింది. బ్యాంగిల్స్ కూడా గోల్డ్ ఫినిష్ అనమాట. ఎవరైనా సింపుల్గా వేసుకోవాలి అనుకుంటే కనుక ఇవైతే ప్రిఫర్ చేయొచ్చు. చాలా చాలా బాగుంది క్వాలిటీ, ఎక్కడ గుచ్చుకోవట్లేదు. స్టోన్స్ ఉన్నా కూడా ఫినిషింగ్ నీట్గా ఇచ్చారండి. సో అందుకే ఇవి గుచ్చుకోవట్లేదు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా సింపుల్గా వేసుకోవాలి అనుకుంటే కనుక ఇవైతే ప్రిఫర్ చేయొచ్చండి. నేను ఇప్పుడు చూపించిన బ్యాంగిల్స్ అన్నీ కూడా 100% రికమెండ్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేయండి. అండ్ ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ కూడా గోల్డ్ ఫినిష్లో వచ్చాయి, ఏవి కూడా మ్యాట్ ఫినిష్ అలా లేదు. క్వాలిటీ అయితే ఆసమ్ ఉన్నాయి, ఒక్కొక్కటి చాలా బాగున్నాయి క్వాలిటీ. బ్యాంగిల్స్ కోసం ఎవరైనా చూస్తున్నారు కావాలి అనుకుంటే కనుక ఇవైతే తీసుకొని 100% అయితే రికమెండ్ చేస్తానండి నేను. సో ఎవరికి ఏది కావాలంటే అది ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, అన్నీ గోల్డ్ ఫినిష్లో ఉన్నాయి. క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది, కాస్ట్ ఇంకా బాగుంది. కాస్ట్ అయితే చాలా చాలా తక్కువలో వచ్చింది. సో ఎవ్వరూ అయితే మిస్ చేసుకోవద్దు. ప్లీజ్ గైస్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఆగండి ఆగండి, ఈ బ్యాంగిల్స్లో మీకే బ్యాంగిల్స్ నచ్చాయి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.